మిత్రులకు నమస్కారం. నిన్న BRS party working president KTR గారు కొంతమంది చెంచాగాన్లను ఎమ్మటేసుకొని ఒక 200-300 మందిని స్టూడెంట్ యూనియన్ అని చెప్పి జమ చేసుకొని కొంకణాల మాటలు మాట్లాడుకుంటా వాళ్ళ చేతనే మళ్ళా మూడేళ్లకు మేము అధికారంలోకి వస్తాం అన్న కాన్ఫిడెన్స్ చూపిస్తూ వాళ్ళ చేతనే రాష్ట్రంలో పథకాలు అందుతున్నాయా లేదా, అందుతున్నాయా, అందుతలేవా, అందినాయా అని వారి చేత అబద్ధాలు చెప్పించి రాష్ట్రాన్ని మొత్తం తప్పుదో పట్టించినట్టు మనం క్లియర్గా చూసినాం. అధికారం మూడేళ్లలో ఎట్టి పరిస్థితుల్లో వస్తా, ఐఏఎస్ అధికారులను IPS అధికారులను భయపెట్టిస్తా, మీ అందరి పేర్లు రాసుకుంటున్నా, వచ్చినాక మీ తాట తీస్తా అని చెప్పి ఏదో మాట్లాడుతున్నా. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా కేటీఆర్ గారికి, మన 10 ఏళ్ల అధికారము పోయి కేవలం సంవత్సరంన్నరే అయింది. మనని అధికారం నుంచి దూరంగా పెట్టి ఇంట్లో బండబెట్టిర్రు ప్రజలు, పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చిర్రు మనకు అన్నది మర్చిపోయి ఆడ ఏకపాత్రాభినయం ఎగిరిగిరి చేస్తుండు. ఏమని, అసలు నెక్స్ట్ ప్రజలు ఈయనకు బ్రహ్మరథం బట్టి వీళ్ళ నాయనని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి పగటి కలలు కంటుండు. సరే, పగటి కలలు కంటే కన్నడు, అబద్ధాలు చెప్పే ప్రయత్నం బ్రహ్మాండంగా చేస్తుండు. ఆ పక్కనే ఒక ఆయన కూర్చుండు, నల్గొండ టైగర్ అట, నల్గొండ పులి ఇక్కడనే ఉందంటాడు. ఆ పులి కిందికి చూస్తుంది, పైకి కూడా చూస్తలేదు ఆయన చెప్పినప్పుడు. అట్లీస్ట్ పులి అంటే ఆడి ఇట్లా పైకి ఇట్లనో ఇట్లనో అనాలి కదా, ఇట్లా కిందికి చూస్తుండు. ఎందుకంటే గెలిచింది ఒక్కడే ఆ పులి. పోనీ ఎన్నోట్లతో గెలిచిండో ఆ పులిని అడగాలి. సో ఈ సెల్ఫ్ డబ్బా ప్రచారం నిన్న పొద్దున బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి చిల్లర మల్లర బ్యాచ్ జమ చేసి రాష్ట్రంలో ఏం జరుగుతలేదు, 10 ఏళ్ల పాలననే జరిగింది, 10 ఏళ్ల పాలన తర్వాత ఒక్క స్కీము రావట్లేదు, ఇచ్చిన గ్యారంటీలు అమలు కావట్లేవు అని చెప్పి ప్రచారం చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు కేటీఆర్ నిన్న. దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు భారతదేశం మొత్తం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ గురించి మాట్లాడుకుంటుర్రు. ఈడ ఢిల్లీలో కూడా నిన్న మధ్యాహ్నం కూడా జరిగినటువంటి బీసీ సభలో కూడా రాహుల్ గాంధీ గారు తెలంగాణలో జరిగినటువంటి కుల గణన గురించి మాట్లాడటం జరిగింది.
వాళ్ళకేందంటే అసలు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగానే చూడలేకపోతున్నారు వీళ్ళు. రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా పేరు వస్తుంది. రేవంత్ రెడ్డి మోడల్, రేవంత్ రెడ్డి ఏదైతే ఈ రోజు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి ఈ సామాజిక న్యాయం కోసం తీసుకున్నటువంటి కులగణన మీద చర్చ భారతదేశ వ్యాప్తంగా నడుస్తుంటే ఓర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే 10 ఏళ్ళు వీళ్ళు అధికారంలో ఉండి ఏ రోజు వీళ్ళు ఢిల్లీకి వచ్చిన దాఖలాలు లేవు, ఢిల్లీలో వీళ్ళ ముచ్చట నడిచిన దాఖలాలు లేవు. తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు ఢిల్లీకి దూరంగా, నిధులకై నిధులు రాకుండా, నిధుల కోసం ప్రయత్నం చేయకుండా ఒక నియంత పాలన, ఫామ్ హౌస్ లో పండుకొని, ప్రగతి లేని ప్రగతి భవన్లో పండుకొని, ఎక్కడ లేని సెక్రటేరియట్ లేని పాలన అందించినటువంటి ఈ దరిద్రులు ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రగతిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరును, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి డేరింగ్ స్టెప్స్ ఏదైతే సామాజిక న్యాయంలో ఈ రోజు పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయో వాటిని చూసి ఓర్వలేక పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూటల ప్రెస్ మీట్లు పెట్టి రోజుకొక కొత్త ఎపిసోడ్ తీసుకొచ్చి మొన్నటిదాకా అంతకుముందు హెచ్సియులో విలని చేద్దామని చూసిర్రు. వీళ్ళే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కొన్ని బొమ్మలు తయారు చేయించి ఏనుగులు, పులులు, సింహాలు హైదరాబాద్ నడిబొడ్డున తిరుగుతున్నట్టు చూపిస్తే 2 రోజుల తర్వాత అందరికి అర్థమై అవ్వ అవ్వ అన్నాక అది బంద్ చేసి, ఎక్కడనో ఆంధ్రప్రదేశ్లో గోదావరి మీద పోలవరం బనకచర్ల ఎక్స్టెన్షన్ గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ జలశక్తి మంత్రిని కలిసిండు అనగానే అదో చూసినా అయిపోయింది అన్నారు. అది కూడా తేట తెల్లం అయిపోయింది. మన జలశక్తి మంత్రిత్వ శాఖలో జరిగిన మీటింగ్ లో బనకచర్ల సమస్య లేదన్నాక దాన్ని పక్కన పెట్టారు. అంటే వీళ్ళ ఎపిసోడ్ 1, ఎపిసోడ్ 2, ఎపిసోడ్ 3 రోజు ఏదో విధంగా ఉన్న రేవంత్ రెడ్డి గారి పరిపాలనను, కాంగ్రెస్ ని తెలంగాణ ప్రజల మదిలో మనసులో విషబీజాలు నాటాలన్న ప్రయత్నం బ్రహ్మాండంగా చేసి ఫెయిల్ అవుతారు వీళ్ళు. నిన్న ఈ మహానుభావుడు వచ్చి రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతుంటే ఓ వింత విషయం, రేవంత్ రెడ్డి గారికి ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో ఏముందని నీకేట తెలుసురా నాయన? నువ్వేమన్నా మధ్యరాత్రి పండుకొని కలలు కన్నావా? ఉత్తరం చదివినావా రాత్రి పండుకొని? సోనియా గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి you have done excellent job in regard to social engineering making caste census in Telangana as the first state post independence in a meticulous way అని ఆమె రాసి అభినందించిన ఉత్తరం అది. ఇక ఎట్లా నోరుంది కదా, తెలుగు బాగా మాట్లాడతా కదా అని చెప్పి ఆ ఉత్తరం కూడా నువ్వే చదివి నీకు ఆస్కార్ అవార్డు వచ్చినట్టు ఫీల్ అవుతున్నావు. ఆమె రాసింది నేను రావట్లేదు సభకని రాసింది అని చెప్పి అట్లా ఒక మాట వదిలేస్తే తెలంగాణ ప్రజలు కొద్ది ఒక గంట సేపు మాట్లాడుకుంటారు అని చెప్పి పిచ్చి ఆలోచన నీకు తప్ప, ఆమె ఏం లెటర్ రాసిందో మరి నువ్వు చూపు చదివి నువ్వే చదివి వినిపించేది ఉంటివి అంత మోగో నువ్వైతే.
ఏదో మాట్లాడాలన్న తాపత్రయం తప్ప కేటీఆర్కి రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ చేయాలి, రేవంత్ రెడ్డిని జరుగుతున్న ప్రచారాన్ని తిప్పికొట్టాలని పొద్దున రాత్రి మధ్యాహ్నం నువ్వు, మీ బావ, మీ కుటుంబ సభ్యులు చేసేటువంటి ప్రయత్నం విఫలం కావడము మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చే గ్యారంటీలు, సోషల్ వెల్ఫేర్ స్కీమ్, మన వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, ఇవాళ జరిగినటువంటి కులగణన కానీ, ఇవన్నీ కూడా భారతదేశంలో చర్చలకు వస్తున్నాయి. ఇవాళ ఏ ఊర్లో పోయినా నలుగురు నేసుకొని కూర్చొని ఆడ డ్రామా చేస్తున్నావు. ఏ ఊర్లో పోయినా ఈరోజు ఏం కనపడతాయి అంటే ఇందిరమ్మ ఇల్లులు కట్టేటి కనపడతాయి, సన్నబియ్యం తినేది కనపడుతుంది, బస్సుల మహిళలు పోయేది కనపడుతుంది ఉచితంగా. మరి ఈ రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నటువంటి ప్రయత్నం కనపడుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమానికి సంబంధించినవి కాదా కేటీఆర్? ఏం కాలేదు, మా 10 ఏళ్ల తర్వాత ఏం కాలేదు, ఇక 3 ఏళ్ల తర్వాత వస్తాం మళ్ళీ పీక్తామంటారు. ఏం పీకినావు నువ్వు? 8 లక్షల కోట్ల అప్పు. నువ్వు మళ్ళా కాళేశ్వరం గురించి గొప్పగా చెప్పి ఇలా కాళేశ్వరం వల్లనే భారతదేశంలో అత్యధిక దిగుబడి వచ్చిందని, నీకంటే ఎక్కువ దిగుబడి మొన్న మా సివిల్ సప్లైస్ డిక్లేర్ చేసింది. మీకంటే ఎంత ఎక్కువ వచ్చిందో, ఈరోజు వరి ధాన్యం ఎంత కొనుగోలు చేసినావు. ఎప్పుడు నువ్వు చెప్పడం నీ ధర్మం అనుకొని చెప్తున్నావు తప్ప వాస్తవాలు అవాస్తవాల మధ్యన నీకు వ్యత్యాసం తెలుస్తలేదు. మేము నోటిఫికేషన్లు ఇచ్చినా నువ్వు ఉద్యోగాలు ఇచ్చినావు అంటావు. నువ్వు నోటిఫికేషన్లు ఇస్తే మళ్ళీ మాట మా అప్పుడు కోర్టులో కేసు వేసిరంటావు. నీ కోర్టులు కేసులు వేస్తే కూడా కేసులు ఎందుకు వేస్తుర్రు, ఆ కేసులను ఎట్లా అధిగమించాలన్న ఒక ఆలోచన లేని ప్రభుత్వాన్ని నడిపినావు నువ్వు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు వచ్చినాయి తప్ప నీ హయాంలో డిఎస్సి కానీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పరీక్షలు పెట్టిన దాఖలాలే లేవు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని 2014 మేనిఫెస్టోలో పెట్టావు. ఇంటికో ఉద్యోగం, దళితులకు 3 ఎకరాలు, డబుల్ బెడ్రూము, ఇట్లా చెప్పుకుంటే పోతే 2014 నుంచి 2014 రెండు మేనిఫెస్టోలు ఒక దగ్గర క్రోడీకరిస్తే 70 పైచిలుకు హామీలు మీరు నెరవేర్చలేదు. సిగ్గుశరం లేకుండా నీ పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టి నలుగురు చెంచాగాన్లతోటి సప్పట్లు కొట్టించుకుని నీ అంతలో నువ్వు పోజులు కొట్టుకుంటే ఎవరికి లాభము? అంటే దాన్ని తెలంగాణ ప్రజలు చూసి నువ్వు పోయి మళ్ళీ మధ్యాహ్నం ఇంత బువ్వ తిని పండుకుంటే మళ్ళీ కళలో నువ్వు ముఖ్యమంత్రి అయినట్టు లేకపోతే మీ నాయన ముఖ్యమంత్రి అయినట్టు కళలు కన్నట్టు సరిపోద్దా? మన 10 ఏళ్ల పాలన, ఈ సంవత్సరన్నర పాలన గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏం చేసినామని మేము డిబేట్ చేద్దామంటున్నాం కదా. ఆఖరికి రేవంత్ రెడ్డి గారు మీ నాయన ఒకవేళ ప్రతిపక్ష నాయకునిగా ఆయన జీర్ణించుకోలేక అసెంబ్లీకి రాలేక ఎప్పటికీ నేను చచ్చిపోయిన దాకా ఆనించే నేను చక్కగా ముఖ్యమంత్రిగానే నేను ఆ తుది శ్వాస విడుస్తా అని ఒక పిచ్చి భ్రమలో ఉన్న మీ నాయన మధ్యనే అధికారం పోయే లోపు ఓర్చుకోలేక అసెంబ్లీ మన ఏడ ఫామ్ హౌస్ లో పండుకుండు. ఆఖరికి మేమే ఫామ్ హౌస్కి వస్తామని కూడా చెప్తున్నాం కదా. నువ్వేదో వచ్చి ఆడ మీటింగ్ పెట్టి ఫోన్ ట్యాపింగ్ టూపింగు, ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసిందా? కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి గొప్ప అధికార దుర్వినియోగం నువ్వు తప్ప ఎవరు చేయలే కేటీఆర్. ఇవాళ వాడిని ఉన్న 6 అడుగులోడు వాడు మా పార్టీలోనే ఉండే మొన్నటిదాకా అవలాగాడు, వాడిని తీసుకొని నీ పార్టీలో తీసుకొని వాడు ఓవర్ పర్ఫార్మెన్స్ ఎక్కువైపోయింది. వాడు గెలవనీకే నేను చస్తా, ఇక పోతే నేను చస్తే మీరు ఓటు వేయకపోతే చస్తా, మీరే బాధ్యులు అని చెప్పి ఓట్లు వేయించుకున్న దరిద్రుణ్ణి వాని చక్కదనానికి వాడు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడి ఫేమస్ కావాలని వాడి ప్రయత్నం. ఫోన్ ట్యాపింగ్ గురించి ఏదో నీ లెక్క కేటీఆర్ లెక్క వాడు మాట్లాడే ప్రయత్నం చేసుకుంటా 16 మంది మహిళల ఫోన్ ట్యాపింగ్ హీరోయిన్లు 16 మంది అంటే 1, 2, 6, 16. ప్రజలకు ఒకసారి చూడాలి, హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసుడేంది? ఇప్పుడు కేవలం మీకు ఏమర్థమవుతుంది, వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభాకర్ రావును తెచ్చి ఎంక్వైరీ నడుస్తుంది. వీళ్ళు ఎంత అధికార దుర్వినియోగం చేసిర్రో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్న సమయంలో అట్లాంటి చిల్లర మల్లర గ్యాంగ్లో నలుగురు, ఎవరు ఆ కౌశిక్ రెడ్డి, ఇంకో నలుగురు ఐదుగురు వేసుకొని, ఆ గాదరి కిషోర్, వీళ్ళందరిని వేసుకొని వీళ్ళ ఫీలర్స్ వదిలిపెట్టి ఒక ఆయన మాట్లాడతాడు, తర్వాత ఈయన పోయి ఆ రేవంత్ రెడ్డిని తిట్టురు పోరు అని చెప్తే వీళ్ళు చడాబడా తిట్టి ఎవరికి వాడు ఫేమస్ అవుదామని. ఏం కారు మీరు ఫేమస్. మీరు కేవలం రేవంత్ రెడ్డి గారిని దూషించడం వల్ల మీకు మీ పార్టీకి ఏమైనా లాభం జరుగుద్ది అన్న పిచ్చి ఆలోచనలు ఉంటే అది మైండ్లకే తీసేయండి. ప్రజలు న్యాయ నిర్ణేతలు. ఇంకా 3.5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండబోతుంది. ఈ 3.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో, ఎన్ని ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తుందో, ఎంతమందికి సంక్షేమం ఇస్తుందో, 21 లక్ష రైతు రుణమాఫీ చేసినాం. ఎక్కడూరు 25,00,500 మంది రైతులు మీకు తెలియదు, మాకు తెలుసు ఏడూరు వాళ్ళు. వాళ్ళ ఆశీర్వాదం మాకుంటది. ఇవాళ 3,500 ఇల్లు మొదటి స్పేస్ లో ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, ఇంకా కూడా ఇస్తాం. ఆ ఇల్లులు కట్టుకున్న తల్లులు, ఆ ఇంట్లో సన్న బియ్యం తింటున్న పిల్లలు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారు. నువ్వేమనుకుంటున్నావు? రాజకీయాలల్లా 60% శాతం జనం ఓట్లేస్తే ఇవాళ రేపు నీ కొంతమంది అయితే 30%కే లీడర్లు అవుతారు. ఇవాళ తెలంగాణలో మేం చేసే అటువంటి పథకాలతోటి మాకు ఎంత శాతం ఓట్లు వస్తాయో నువ్వే చూస్తావు. 3 ఏళ్ల తర్వాత ఎందుకు, రేపో ఎల్లుండో జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికలల్లా మా సత్తా ఏందో చూపిస్తాం.
ఊకెనే నీకు మైకు దొరికింది కదా, దంచుడు దంచితే ఏదన్నా మెదిగి పప్పు ఉప్పు అయిద్ది అనుకుంటున్నావు. ఏం కావురా నాయన, నువ్వు మా అంటే దంచితే నీ గొంతు బొంగురు పోద్ది తప్ప తెలంగాణ ప్రజలు నీకు నువ్వు మాట్లాడే పిచ్చి మాటలు నమ్మి మళ్ళా నిన్ను అధికారంలోకి తేవడం అనేది పక్కన పెట్టు.
అన్న, కేటీఆర్ కూడా నెక్స్ట్ 3 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు సీఎం చెప్పినటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారో ఒక్కొక్కరిని వదిలిపెట్టేది లేదని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఆయన ఈ 3 ఏళ్ళు అనట్లేదు, ఈ 3 ఏళ్ల తర్వాత.
నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ మాదిరిగా కక్ష సాధింపులు చేయాలనో, అధికార దుర్వినియోగం ప్రభాకర్ రావు లాంటి అధికారులను వాడుకొని అధికార దుర్వినియోగం చేయాలన్న మాకు ఆలోచన లేదు. మా దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్లు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను భువనగిరి పార్లమెంట్ సభ్యునిగా నా దగ్గర 40% ఇందిరమ్మ ఇల్లులు బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఎవడన్నా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా గుర్తించిరంటే అది రేవంత్ రెడ్డి గారి సర్కారే. ఇవాళ మా దగ్గర ఒక్క ఎమ్మెల్యే జనగాంలో ఉంటే నేను కలెక్టర్ ఫోన్ చేసి చెప్పిన, కలెక్టర్ గారు ప్రజల కోసం తెచ్చిన పథకాలు ఇది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కోసం కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, ఇంకొకరి కోసం కాదు. అత్యధిక పేదవాడైన ఇల్లు లేని వానికి ఈ ఇందిరమ్మ ఇల్లు రావాలి. రేపు వీలైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఆయన కూడా సరి అయిన లిస్టు, లబ్ధిదారుల లిస్టు ఇస్తే వాళ్లకు కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పినటువంటి ఏకైక ప్రభుత్వం ఇది. దీంట్లో ఆయన పేర్లు, ఊర్లు, చక్రాలు రాసుకుంటే ఏం కాదు. ఆ దరిద్ర పాలన ప్రతిపక్షమే లేకుండా చేసింది. ఆ దరిద్ర పాలనలో అసెంబ్లీలో ఎవడున్నా కొనుక్కోవడం, అసెంబ్లీలో చర్చలు జరగకుండా 10 ఏళ్ళు అసెంబ్లీ నడిపి దోచుకున్నారు 8 లక్షల కోట్లు. అలా నిజంగా ప్రతిపక్షం బతుకుంటే ఈ రాష్ట్రానికి ఈ దౌర్భాగ్య పరిస్థితి నెలకు 8,000 కోట్లు మిత్తి కట్టాల్సిన దరిద్రం ఉండకపోయేది. ప్రతిపక్షం లేకుండా చేసినటువంటి దౌర్భాగ్యపు నియంత పాలకుడు మాట్లాడే మాటలు ఇవి. ఏది మా మీద, ఇప్పుడున్న అధికారుల మీద ఆయన లిస్టు రాసుకుంటే ఏమొస్తుంది లిస్టులా? వాళ్ళ సొంత ఎమ్మెల్యేలను అడగండి. 40% ఇల్లులు ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు 3,500 40% వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మేము రాజకీయాలకు అతీతంగా డెవలప్మెంట్ వైపు ఉన్నాం కాబట్టి. కాబట్టి కేటీఆర్ గారు, మీరు ఎన్ని చెప్పినా, మీరు ఎన్ని పిట్టకథలు చెప్పినా, ఎన్ని ఆంధ్ర సెంటిమెంట్ను తెలంగాణ సెంటిమెంట్లో మళ్ళా చిచ్చు పెట్టే ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు నమ్మే ప్రయత్నం చేస్తలేరు. మీరు అనుకుంటుర్రు మీరేదో త్యాగాలు చేసి తెలంగాణ తెచ్చిర్రని. త్యాగాలు మీరు చేయలే. 1600 మంది బలిదానాలు విద్యార్థులు చేసిన త్యాగం మీద నడుచుకుంటూ వచ్చి మీరు అధికారంలో మీ కుటుంబ సభ్యులు కూర్చుర్రు. ఆ తల్లి, ఆ చనిపోయిన 1600 మంది కుటుంబానికి కూడా ఏం జరగలే తెలంగాణలో. ఏ కుటుంబం బాగుపడ్డదిరా నాయనా అంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవిత. 100% ఎంప్లాయ్మెంట్ స్కీమ్ వచ్చింది నీ కుటుంబంలో. నువ్వు ఇంకా వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు మేమేదో బలిదానాలు చేసుకున్నాం, మేమేదో ఉద్యమాలు చేసినాం, మేం చేసిన సాక్రిఫైస్ వల్ల తెలంగాణ వచ్చిందని చెప్పుడు కాదు. ఎంతో మంది బలిదానాల మీద నడుచుకుంటూ పోయి ఆఖరికి సిగ్గు శరం లేకుండా తెలంగాణను దోచుకొని తెలంగాణను తీసి భారతీయ రాష్ట్ర సమితి అని పార్టీ పేరు పెట్టుకున్న దరిద్రులు మీరు. 8 లక్షల కోట్లు తెలంగాణలో దోచుకొని తెలంగాణను తీని చింపి బీని తెచ్చుకున్న మీకు ఇంకా తెలంగాణ సెంటిమెంట్ ఏడుందిరా నాయన? నీకు తెలంగాణకు లేదు. మీరు తెలంగాణలో మళ్ళా అధికారంలోకి రారు. మీకు సున్నా ఇచ్చిందే అందుకు మొన్న పార్లమెంట్ ఎన్నికలల్లా. మీరు తెలంగాణ టీ అనేది తీసిన తర్వాతనే మీరు 1600 మంది ఎవరైతే బలిదానం చేసుకుర్రో, ఎవరైతే ఈ తెలంగాణ రావడానికి ఉద్యమాలు చేసిర్రో వాళ్ళందరినీ కూడా మీరు విస్మరించినట్టు, వాళ్ళందరినీ కూడా మోసం చేసినట్టు. మీరు గత ఆంధ్ర పాలకులు మనకు అన్యాయం చేసిండొచ్చేమో, మీరు తెలంగాణలో తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ద్రోహం చేసిర్రు. అన్యాయం కాదు, నమ్మక ద్రోహం అంటారు దీన్ని. మిమ్మల్ని నమ్మి గద్దె మీద గుసబెడితే మీ కుటుంబానికి 100% ఎంప్లాయ్మెంట్, మిగతా వాళ్ళకు 3 పూటల భోజనం లేదు, ఇల్లు లేనివానికి ఇందిరమ్మ ఇల్లు ఇవాళ డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు ఇస్తా అని ముచ్చట చెప్పి కట్టిన ఇల్లులు కూడా పంచకుండా పోయినటువంటి షాడిస్టు ప్రభుత్వం మీద అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సార్, నీళ్ల విషయంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలు మరోసారి ఉద్యమానికి ముందుకు వెళ్ళనున్నాయని ఇంతకు ముందుకే హరీష్ రావు మాట్లాడారు.
నేను ఒక్కటే చెప్తున్నా, తెలంగాణ ప్రజలకు మళ్ళీ ఈ ద్రోహులు ఒక సెంటిమెంట్ రాకే ప్రయత్నం చేస్తుర్రు. గతంలో ఉద్యమ సమయంలో ఏదైతే సక్సెస్ పాలసీ ఉందో దాన్ని మళ్ళీ తీసుకొచ్చి విద్యార్థులను ఏకం చేసి ఈ గోదావరి కృష్ణా జలాల మీద డిస్కషన్ పెడుతుర్రు. మేము కూడా దీన్ని మా స్పోక్స్ పర్సన్స్, మా ఎమ్మెల్యేలు, మాకున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ లో ఉన్నటువంటి పిసిసి లో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. అసలు బనకచర్ల అనే సబ్జెక్టు లేదు. Central government press note release చేసింది మొన్న జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి ఈ యొక్క మీటింగ్ గురించి. ఈ మీటింగ్ లో 4 అంశాలు నడిచినాయి. ఈ మీటింగ్ లో మేము ఈరోజు ఫైట్ చేసేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నికర జలాలు ఏదైతే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి నికర జలాలు ఈ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు మనకిచ్చినటువంటి హక్కు నీళ్ల హక్కులు 968 టీఎంసీలు గోదావరి జలాలు, 299 టీఎంసీలు కృష్ణా జలాలు. వీటి మీద ప్రాజెక్టులు కట్టుకునే ప్రయత్నం చేస్తే 90%, 70% మనము ఫస్ట్ సక్సెస్ అయినట్టు. మిగతాది ఎక్కడెక్కడ రైతాంగానికి నీళ్లు అందుతలేవో, ఎక్కడ ప్రాజెక్ట్ కట్టాలి, ఎంత టీఎంసీ అవసరం పడతాయి అనేది ఒక చర్చ చేసిన తర్వాతనే నీళ్లు కొత్త ప్రాజెక్టుల గురించి మాట్లాడదామని తేట తెల్లం చేసినాం మొన్న ఢిల్లీలో. ఆల్రెడీ మీకున్న ప్రాజెక్టులు మీకున్నాయి, మాకు ఉమ్మడి రాష్ట్రంలో జలయజ్ఞంలో భాగంగా రాజశేఖర్ రెడ్డి గారు కృష్ణా బేసిన్ మీద కొన్ని చిన్న చిన్న ప్రాజెక్టులు తీసుకొచ్చి రైతాంగం మొత్తానికి నీళ్లు ఇవ్వాలనుకుంటుండు. ఈ దరిద్రుల మాటలు ఎట్లున్నాయంటే, ఏ హరీష్ రావుకి చాలా సబ్జెక్ట్ ఉందంటాడు కదా, నీ 10 ఏళ్ల పాలనల 299 టీఎంసీలు ఎప్పుడైనా వాడినవా? 2004 నుంచి 2014 వరకు 700 టీఎంసీల నీళ్లు కృష్ణా జల బేసిన్ మీద దోసుకుపోయినటువంటి పరిస్థితి ఆంధ్ర పాలకులు ఉండే ఉమ్మడి రాష్ట్రంలో. నీ హయాంలో 1200 టీఎంసీలు దోసుకుపోయిర్రు. నీ హయాంలో నువ్వు కాపలా కుక్క లెక్క ఉంటా అన్న హరీష్ రావు 500 టీఎంసీలు ఎక్కువ కృష్ణా జలాలు దోసుకపోతే ఎవని గాడిద పనులు తోముతున్నావా అని అడుగుతున్నా. ఏమన్నంటే ఇవాళ నువ్వు విద్యార్థులందరినీ ఏకం చేసి విద్యార్థుల మధ్యన ఈ ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ రేజ్ చేయాలన్న పిచ్చి ఆలోచన పక్కన పెట్టు. తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు.